Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం pebbair సంతకు వచ్చిన పుల్ల ఎద్దులను అయితే చూస్తున్నాం. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, పుల్ల ఎద్దులు అయితే మంచి సైజ్ అయితే ఉన్నాయి. వీటి రేట్ని అయితే అడిగి తెలుసుకుందాం.
ఇంకా రాయి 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 ఇంకా.
ఏం పేరన్నా?
నా పేరు మళ్ళా.
యా ఊరు మనది?
అనంతపురం.
అనంతపురం. యా అనంతపురం?
ఏదుల అనంతపురం.
ఏదుల అనంతపురం. ఏం రేటు చెప్పినావు ఎద్దులని?
1,30,000 చెప్పిన.
1,30,000 చెప్పాడు నువ్వు. 1,30,000 అయితే చెప్తున్నా రైతు. ఏమేం పనులు చేసినాయి ఇవి?
సేద్యం చేసిన బండి గుంజినాయి. సేద్యం బండి.
ఉసుకే ఏమైనా కొట్టినా? ఉసుకే బండ్లు?
కొట్టలేదా?
ఉసుకే బండ్లు అయితే కొట్టలే.
కొట్టలే.
కరిగేట్లో పోయినాయి బుడ్జల?
కరిగేట పోయినాయి.
కరిగేట్లో పోయినాయి. రేట్ వచ్చేసి
లాస్ట్కి 20, 25 అయితే ఇస్తా.
25. 25 అంటే ఉత్త 25 అని కార్డు పడకండి. 1,25,000 అయితే చెప్పడం జరుగుతుంది. అన్న, ఫోన్ నెంబర్ చెప్తారా?
అదే నాకు తెలియదు బాబు.
అన్న నెంబర్ వచ్చేసి 9010939236. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఏమే పొడిసే అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, మొత్తం గిట్టం ఏం లేదు, తన్నుడం గిన్నడం ఏం లేదు, ఏం లేదు.
తన్నే అలవాట్లు గిట్లా? తన్నుడు గిన్నుడు ఏం లేవు. ఎట్లా దానా గిట్లా ఏమన్నా వేస్తున్నావా దీంట్లకు?
వేస్తాం, తింటే వేస్తాము, మనతోటి ఉంటే వేస్తాం, వేయకపోతే
అవులే. దానా ఏం దానా వేస్తుంటావు దీంట్లకు? పరమేస్తావా?
ఉలువలు ఉలువలు నూక తవుడు.
ఉలువలు కూడా వేసి మేపినావు. ఉలువలు వేసి మేపిండంట. ఎద్దులు అయితే గట్టిగా ఉన్నాయి, పనికైతే గట్టితరా అని చెప్తున్నాడు. పని పోకుంటే ఎద్దులు ఆపాస్ ఇచ్చినా కూడా సరే అంటున్నాడు, కానీ పనికైతే గ్యారెంటీ అని చెప్తున్నాడు. ఎవరికన్నా కావాలనుకుంటే రైతుకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.